కాశీబుగ్గ పలాస నియోజకవర్గంలో కాశీబుగ్గలో చిన్న తిరుపతిగా అతి తక్కువ కాలంలో ప్రసిద్ధి చెందిన తరుణంలో ముక్కోటి ఏకాదశి పరమదినాన్న జిల్లాలో పలుచోట్ల నుండి పెద్ద ఎత్తున మహిళలు చేరుకోవడం జరగడం వల్లనే దారుణం జరిగింది అని చెప్పుకోక తప్పదు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాకు తెలిపారు. పలాసలో జరిగిన విషయం తెలియగానే సంబంధించిన అధికారులతో మాట్లాడి దీనికి గల కారణాలు పూర్తిగా అడిగి తెలుసుకోవడానికి దర్యాప్తు చేస్తున్నామని, అలాగే ప్రభుత్వం ప్రకటించిన పరిహారం వారికి అందజేయడం కార్యక్రమంలో పాల్గొన్నారు. మృతులకు ప్రభుత్వం నుండి తమ నుండి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అలాగే గాయపడిన వారు కూడా త్వరగా కోలుకోవాలి అని కోరుకున్నారు. వెంకటేశ్వర దేవాలయం ధర్మకర్త పాండాతో మాట్లాడుతూ ఇక్కడికి ప్రతి వారం రెండు వేల మంది భక్తులు వచ్చేవారని, నేవే నేనే అక్కడ కూర్చుని లైన్లో పంపించేవాడినని, ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు ఒకసారి వచ్చేసరికి ఇలా జరిగిపోయింది అని అతను అనడం, ఏదేమైనా ఇక్కడ లోపం జరిగిపోయింది, తదుపరి ఇలాంటి పరిస్థితి మరలా జరగకుండా చూసుకోవాలి అని అధికారులు తెలియజేశారు.
చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం తరఫున మరి మా తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే క్షతగాత్రులకి మెరుగైన వైద్యం ఎక్కడ ఆసుపత్రిలో ఇవ్వాలన్నా, అలాగే రిమ్స్ హాస్పిటల్కి పంపించాలన్నా, మరి ఎక్కడ అవసరమున్నా అక్కడికి పంపించి మెరుగైన వైద్యం చేయించడానికి జిల్లా కలెక్టర్లకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకా ఇక్కడ ఫ్రాక్చర్ లైన్ వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఇంకా కూడా సర్జరీలు చేయాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు ఒకరిద్దరు, వాళ్ళు కూడా తర్వాత నెక్స్ట్ హాస్పిటల్కి మేము అప్గ్రేడ్ చేసి పంపిస్తామని చెప్పి అక్కడ డాక్టర్లు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇవాళ ఒక బాధాకరమైన సన్నివేశం. భగవద్ దర్శనానికి వచ్చి ఏకాదశి పర్వదినం పండుగ రోజు భగవంతుని చూద్దామని వచ్చి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొని రావడం, మరి ఈ ప్రాంత ప్రజల్లో ఒక భయానక వాతావరణం రావడం కూడా చాలా బాధ కలిగిస్తుంది. ఇది ఇక్కడ జరగాల్సినటువంటిది కాదు. వచ్చిన సందర్భంలో విచారించాం. హరిమో ముకుంద్ పాండా గారు ఈ యొక్క ఆలయ నిర్మాణంలో తను ప్రత్యేకత ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి మరొక ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలి, ఈ ప్రాంత ప్రజలకి తిరుమలకి వెళ్ళేటువంటి సౌకర్యం లేకపోయినా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వీళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కొండ ఏడు కొండల పైన ఉన్నటువంటి వెంకటేశ్వరుని పలాస కాశీబుగ్గ ప్రాంతానికి తను నివసించేటువంటి ఆశ్రమ ప్రాంతానికి తీసుకురావాలి అనేటువంటి తపన ఆయనలో ఆ ఆలయం నిర్మాణంలో చూస్తే తెలుస్తూ ఉంది. దాదాపు తొంభై సంవత్సరాల వయసు. ఆయన ఇప్పటికీ స్వయం కృషితోనే అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఆలయానికి కూడా దాతలు ఎవరూ లేరు. ఆయన తన సొంత నిధులతో ఈ కార్యక్రమం చేపట్టాడని అక్కడ ఉన్న అధికారులు చెప్పారు. శాసనసభ్యురాలు కానీ ఇతర పెద్దలు కానీ చెప్పడం జరిగింది. అంతటి పట్టుదల కృషి ఉన్నటువంటి వ్యక్తి ఒక మహోన్నతమైన ఆశయంతో చేసే పనిలో ఇటువంటి విఘాతం రావడం కొంత బాధను కలిగిస్తుంది. అన్ని దగ్గరలా ఇటువంటి వాళ్ళు ఉండరు. కానీ ఒక మంచి ఆశయంతో భగవత్ సాన్నిధ్యం ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలి, పేద మధ్యతరగతి కుటుంబాలకి అందించాలని చేసినటువంటి ఒక ప్రయత్నం ఆయన చేశారు. చిన్న చిన్న లోపాలు సరిచేసుకొని ఉంటే ఇటువంటిది జరిగేది కాదని చెప్పి మేము అక్కడ చూసినటువంటి దానిలో చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం తరఫున మరి మా తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే క్షతగాత్రులకి మెరుగైన వైద్యం ఎక్కడ ఆసుపత్రిలో ఇవ్వాలన్నా, అలాగే రిమ్స్ హాస్పిటల్కి పంపించాలన్నా, మరి ఎక్కడ అవసరమున్నా అక్కడికి పంపించి మెరుగైన వైద్యం చేయించడానికి జిల్లా కలెక్టర్లకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకా ఇక్కడ ఫ్రాక్చర్ లైన్ వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఇంకా కూడా సర్జరీలు చేయాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు ఒకరిద్దరు, వాళ్ళు కూడా తర్వాత నెక్స్ట్ హాస్పిటల్కి మేము అప్గ్రేడ్ చేసి పంపిస్తామని చెప్పి అక్కడ డాక్టర్లు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇవాళ ఒక బాధాకరమైన సన్నివేశం. భగవద్ దర్శనానికి వచ్చి ఏకాదశి పర్వదినం పండుగ రోజు భగవంతుని చూద్దామని వచ్చి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొని రావడం, మరి ఈ ప్రాంత ప్రజల్లో ఒక భయానక వాతావరణం రావడం కూడా చాలా బాధ కలిగిస్తుంది. ఇది ఇక్కడ జరగాల్సినటువంటిది కాదు. వచ్చిన సందర్భంలో విచారించాం.
హరిమో ముకుంద్ పాండా గారు ఈ యొక్క ఆలయ నిర్మాణంలో తను ప్రత్యేకత ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి మరొక ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలి, ఈ ప్రాంత ప్రజలకి సొంత నిధులు ఖర్చు చేయడం, ఆలయ నిర్మాణంలో అనేక రకాలుగా ఆయన తోచిన విధంగా ఆయన విగ్రహాలు పెట్టి చాలా అందంగానే తయారు చేశారు. భగవత్ సాన్నిధ్యం తిరుమల. ఈరోజు మా చిరకాల మిత్రుడు శ్రీ శివాజీ గారితోటి, స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ గారితోటి, దేవాదాయ శాఖ కమిషనర్ గారు ఈరోజు ఈ పాత్రికేయ సమావేశంలో పాల్గొంటున్నాం.